పని దగ్గరికి అయితే వచ్చామండి ఇప్పుడు. అంటే 2 రోజుల నుంచి రాలా, ఇల్లు అది ఖాళీ చేస్తున్నాము, సామాన్లు అవి సర్దుతున్నాం కదా అని. ఈ కిచెన్ ప్లాట్ఫారాలు ఈ షింక్లు అవి బిగించేసి ట్యాప్ అయితే ఇక్కడ వచ్చిందండి. ఈ షింక్ బిగించేసి ఈ ప్లాట్ఫారం టైల్స్ కూడా మొత్తం అయితే మొన్న అయితే వేసాడు. ఇదిగోండి ప్లాట్ఫారం అయితే ఇక అలా వచ్చింది, వేసాడు. ఈ రూమ్స్ అన్నీ క్లీన్ చేసుకున్నారు. అంటే ఫ్లోరింగ్ వేయాలి రేపటి నుంచి, అందుకని చెప్పి రూమ్లన్నీ క్లీన్ చేసుకున్నాడు. సీలింగ్ పని కంప్లీట్ అయిపోయింది. ఇదంతా ఆల్టెక్ అయితే పెట్టేశారు. రూమ్స్ ఇవన్నీ పేపర్ కొట్టాలండి. మొత్తం ఆల్టెక్ పెట్టారు సీలింగ్కి. ఇవన్నీ పేపర్ కొట్టి ఫినిషింగ్ చేయాలి. చేసిన తర్వాత అయితే ప్రైమర్ వేయాలి, అదన్నమాట. ఈ రూమ్లన్నీ క్లీన్ చేసుకున్నాడు ఇసుక వేయడానికి. ఇసుక అయితే నిన్న రాలేదు, లారీ చెప్తే. ఇసుక వస్తే నిన్న ఇసుక మోసేసుకునేవాళ్ళు అనమాట వీళ్ళు. ఈ దిమ్మలో వేసాడా? ఈ దిమ్మ వేసాడు. ఆ దిమ్మ ఒకటి వేయాలి. ఈ దిమ్మ వేసాడు. ఇంకా ఈ దిమ్మ కూడా వేసాడు. ఈ మిగిలిన టైల్స్ బాగానే ఉన్నాయి. ఇట్లా డోర్ వస్తుంది కాక దీనికి ఏ వేసాడు. ఆ ఒక్క దిమ్మే వేయాలి. ఇవన్నీ అయిపోయినాయి.
అదొకటే తేడాగా వేసాడు, అది అసలు బాగాలేదు. బాగాలేదు.
ఏది? ఇదిగోండి ప్లాట్ఫారాలు అయితే మొత్తం కంప్లీట్ అయిపోయినాయి అన్నీ. షింకులు కూడా బిగిస్తారు. ఇంకా వాల్స్ అన్నీ అయిపోయినాయండి. ఇంకా ఫ్లోరింగ్లు ఒకటే ఉన్నాయి. ఈ ఫ్లోరింగ్ టైల్స్ కూడా వచ్చేసినాయి. ఇవన్నీ అయితే మక్కులు పెట్టేశారు. పేపర్ కొట్టాలన్నమాట. ఇంకా ఇవన్నీ పేపర్ కొట్టాలి, మక్కు పెట్టేశారు. ఈ రూమ్లన్నీ క్లీన్ చేసుకున్నాడు కదా, దీంట్లో ఇసుక అయితే వేయించుకుంటే వాళ్ళు ఇసుక వస్తే వేయించుకుంటారు. ఇసుక వేయించుకుంటే రేపు నుంచి అయితే ఈ ఫ్లోరింగ్ 2x2 tiles కూడా వేసుకొని వచ్చేస్తారండి ఆ పక్క నుంచి. ఇది గ్రానైట్లో ఉండిద్దండి, అందుకని చెప్పి ఇది వేయించాం. వైట్ను ఇది మ్యాచింగ్ బాగుండిద్ది గ్రానైట్ టైప్లో. గ్రానైట్ అంటే మనం వేయించలేం, కాస్ట్ ఎక్కువ అయిపోద్ది బాగా. అంత అయితే మనం బడ్జెట్ కాదండి, తట్టుకోలేం. అందుకని చెప్పి చిన్నదే కాబట్టి ప్లాట్ఫారం ఇలాగ గ్రానైట్ టైప్లో టైల్స్ అయితే తీసుకొచ్చి వేసాం. ఇది కూడా పై ఎత్తులు అంతా పెట్టేశారు మొక్కలు. ఇంక ఇదంతా అయిపోయింది, ఫ్లోరింగ్ ఒకటి ఉందండి. అదన్నమాట విషయం.
ఇవి ఉన్నాయి కదా రెండు బిళ్ళలు, ఈ బిల్ల ఆ బిల్ల కలిపేసేస్తే దానికి సరిపోతుంది. లేకపోతే ఇంకా ఈ మూడు రకాలు మూడు.
అసలు దానికి అవసరం లేదు. దానికి మామూలు కలర్ వేసాడు, బ్లాక్ ప్లాట్ఫామ్ దానికి వేస్తే అసలు కరెక్ట్గా సెట్ అయిపోతే కనిపించదు.
ఈ బాక్స్లో అయితే ఇక్కడ దింపేశారు. ఏమవుతుంది, అది డోర్ వచ్చేసిద్దిగా.
నువ్వు ఎన్నైనా చెప్పు.
ఇక్కడ డోర్ వచ్చేసిద్ది, ఇంత డోర్ వచ్చిద్ది. ఈ కనపడేది ఇగో ఈ ముక్క కనపడిద్ది, అది కూడా లోపల వైపు. అది ఎవరికి కనపడిద్ది? ఇక్కడ డోర్ మొత్తం ఇలా వచ్చింది.
కనిపించకపోయినాను బాబు, వైట్ టైల్స్ వేయాల్సింది అక్కడ. ఇగో ఎక్కడ దానికి ఇగో ఇవి ఉన్నాయి కదా, చెప్పిందంటావా?
డోర్ వేసిన తర్వాత నీకు కనపడదు కదా అసలు.
ఇగో ఈ చూడు ఎంత కరెక్ట్గా సెట్ అయిపోయిందో ఈ కలర్కి. ఇవి దానికి వేసేస్తాడు. ఆ వైట్ టైల్స్ ఎందుకు ఉంచుకున్నాడు దానికి?
అవును, ఈ సెట్ అయిపోయినాయి. అంటే వాళ్ళు ఏమంటారా అని చెప్పి అడిగిదామని చెప్పి ఆపాడంట.
వైట్ టైల్స్ ఎందుకు వాళ్ళు ఏమన్నారు? ఇంత పర్ఫెక్ట్గా సెట్ అయితే ఇంకేమంటారు?
అది ఇదేమో ఒకటి వెయ్యాలి ఇంకా.
అవి తెచ్చి దీనికి వేసి, ఈ తెచ్చి దానికి వేస్తే ఎక్సలెంట్గా ఉండేది.
సర్రా వెళ్దాం. ప్రేయర్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా ఇవాళ బలారాధన ఫస్ట్ ఆదివారం కాబట్టి నెలలో అయితే మనం విజయవాడ నుంచి బయలుదేరి వచ్చాం కదా స్వీట్ అది తీసుకొని. ఇప్పుడైతే ఇక్కడ భోజనాలు అయితే ఉన్నాయి. మేము భోజనాలు వడ్డన పరిచర్య అయితే చేస్తాం అన్నమాట. అందుకని చెప్పి ఇక్కడ ఇప్పుడు ఉన్నారు ఒక 25-30 మంది ఉంటారు అందరూ. వీళ్ళందరికీ ఇప్పుడు భోజనాలు అయితే వడ్డించేయాలి. భోజనాలు వడ్డించిన తర్వాత లాస్ట్లో తినాలి. తిన్న తర్వాత అయితే మళ్ళీ ముదినేపల్లి వెళ్ళే పని అయితే ఉందండి. తొందరగా అయితే భోజనం చేసి వెళ్ళాలి. అందుకని ఇప్పుడైతే ఇప్పుడు మొత్తం రెడీ చేస్తున్నాను. ఇవన్నీ తీసేసి భోజనాలు అయితే ఇప్పుడు పెడతాను అనమాట. ఏం కూర ఇది? ఇదైతే దోసకాయ, వంకాయ, ఎండు చేప కూర అండి ఇది. ఇవాళ దోసకాయ వంకాయ కూర అయితే కంపల్సరీ. ఇది వచ్చేసి వైట్ రైస్. ఇది దోసకాయ, సొరకాయ, టమాటా పచ్చడి. ఇది సాంబార్. అరే సాంబార్ గిన్నెలో పోసుకోరా రాజు. ఇగో ఇవి వచ్చేసి గుడ్లు ఆయిల్లో వేపినవి. ఇది మనిషికి అయితే ఒక గుడ్డు వేస్తామండి. ఇదన్నమాట ప్రతి వారం అయితే కనుక మామూలుగా ఫస్ట్ ఆదివారం అయితే ఇది. నేను ఇప్పుడైతే ఇంకా భోజనాలు అయితే పెట్టేస్తాను. పెట్టేస్తే ఇక ఫాస్ట్గా తినేస్తే మనం వాళ్ళందరూ తిన్న తర్వాత తినరు కాబట్టి తినేసి మళ్ళీ ఫాస్ట్గా వెళ్ళాలి. అక్కడైతే వేరే పని ఉంది నాకు అర్జెంటుగా. అరే ఈ సాంబార్ ఒక గిన్నెలో తీసి ఒక బేషన్ రైస్కి.
అందులోనే ఉంది సాంబార్ గారు.
ప్లేట్లు ఎక్కడ ఉన్నాయి? ఇయ్యనా?
అన్నయ్య, ఆ కుక్కర్లో మటన్.
పక్కకు తీయాల్సిన లేదు, సపరేట్గా సాంబార్ ఏమి. తీనా?
బౌల్స్ అయ్యి.
చెప్తున్నా. పెద్ద ఏమైనా ఉందా బయట?
ఇది మటన్ అనమాట. అంటే ఓన్లీ పాస్టర్ గారికి ఎవరన్నా మొక్కుకుంటే ఇలాగా వండేసి ఇస్తారు. ఓకే. ఇదిగో. ఓకేనా? పెట్టేనా? దారా.
ఈ స్వీట్లు తెచ్చారు.
స్వీట్ లోపల వేస్తారు. ఇదండి, ప్రతి వారం అయితే ఇలాగే పెట్టాలన్నమాట భోజనాలు.
మీరు ప్లేట్ లోపల ఇచ్చేసి మీ ఇద్దరు లోపలే ఉండి చూసుకోండి, సరేనా? ఇగో తీసుకెళ్ళి, ఇది కూడా తీసి ఎంత నిండా ఎందుకు? మీరు రండి ఫాస్ట్గా. ఏంట్రా సీన్?
పాప చేసిందిలే. రండి సాయంత్రం మా ఇంటికి. నవీన్ గారిని రమ్మను, అన్నీ తీసుకురావాలి కదా. ఏమో మధ్యాహ్నం చెప్తాను.
రమ్మని రావాలని పిలువాలని ఫస్ట్ రండి. కానీ ఈ వారం మంచి గుడ్లు తెచ్చినట్టుంది. గుడ్లు అయ్యి పోలా. ఇది మీ అమ్మకి ఇచ్చేయాలా? నీకు పెట్టానా?
ఏ మీ డాడీకి ఇవ్వు ప్లేటు.
చాలా ఇదైనా
ఎన్ని చేపలు లేవండి ఇందులో?
ఏదో కరిగిపోయినాయి.
ఏంది?
వద్దది, తర్వాత వేసుకుంటా.
తర్వాత అయినా వేసి తర్వాత వేసుకుంటా ఏంటి? అందరు తినేసారండి. ఇంకా లాస్ట్ ఇదైతే ఇంకొక ఇద్దరు ఉన్నారు. బయటికి వెళ్ళాలంటే కొంచెం తినేస్తున్నారు. భోజనం చేసి ఇంకా తినేసి అయితే బయలుదేరతా.
సూపర్ జాయ్ పక్కన కూర్చున్నాను.
సబ్స్క్రైబ్ చేయి పడుకున్నాడు.
సబ్స్క్రైబ్ చేయమంటే పడుకున్నాను.
సబ్స్క్రైబ్ చేయి. వంకాయ, దోసకాయ, పప్పు చేప. పప్పు చేప అయితే కనపడుతుంది కానీ బాగుందా? నీకు వచ్చిందా? వేసాగా నీకు రెండు.
రెండు వేసావు, అవన్నీ ముళ్ళులే గుచ్చుకుపోయింది గొంతులో.
ఉంటే తీసుకున్నా.
నేను తినను.
తినకుండా పక్కన.
దాని ఫేస్ తీయడం అయిపోయిన తర్వాత ఏం తీస్తాం ఇంకా?
తీయ.
అవునండి, బాగుంది.
అప్పుడే అర్థమైంది.
కానీ రా వెళ్దాం.
ఏం అవసరం, నిదానంగా అదే తిరుగుద్ది. ఈ బండి
ఓకేనండి, ఇప్పుడు ఇంకా చర్చి అయితే భోజనాలు అన్నీ అయిపోయినాయి.
తొందరగా బండి
పని
ఇంకా ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. ఇంకా ఇప్పుడు చర్చి దగ్గర నుంచి ముదినేపల్లి అయితే వెళ్ళాలి, కొంచెం పని ఉంది. డేవిడ్ గారు మంచి అందమైన షూ కొన్నారు, చూడలే ఇంతవరకు.
చూడలేదు అక్కడ చూడు.
బాగున్నాయండి, అందంగా ఉన్నాయి. ఓకే, ఇంకా మనం బయలుదేరాల్సిన సమయం అయితే వచ్చింది. మళ్ళీ టైం చాలదు విజయవాడ వెళ్ళడానికి, ముదినేపల్లి రావాలి. అందుకని అయితే బయలుదేరిపోతున్నాం. ఇంకా పదండి.
ఏంటి అక్కడ కాదు అసలు.
ఏంటి
ఈ
మరి మీ బండి వేసి రాపోయారా?
ఆయన నా బండి వద్దంటాడు.
ఆ బండి ఆయన తోలలేకపోతాడు.
అది చేయి లాగేస్తుందండి ఆ బండి, అలవాట్లో
అది సరి చేయించారు అది హ్యాండిల్.
సరి చేయించి అదే టైర్ అరిగిపోయింది అంట, టైర్ మార్చమన్నాడు,
కాదే హ్యాండిల్ బెండ్ ఉందన్నారు కదా.
అది సరి చేశాడు.
సరే పదా నువ్వు, 3 అయిపోయింది.
సరే ఓకే బాయ్.